చేయండి. ప్రభుత్వం ఈ గురుకులాలను పగబట్టింది. KCR గారు ఉన్నప్పుడు ఏం జరిగింది? ఇదేనా KCR గారు ఉన్నప్పుడు జరిగింది? ఏం జరిగింది KCR గారు ఉన్నప్పుడు? 250 గురుకులాలు ఉంటే ఏం చేసిండు KCR గారు? 1001 గురుకులాలను ఓపెన్ చేసిండు. ఎంత బడ్జెట్ ఖర్చు చేసిండు మొత్తం 9 నెలలు అంటే 30 వేల కోట్లు ఖర్చు చేసి ఒక్కొక్క విద్యార్థిపై 6,50,000 మంది విద్యార్థులు చదువుకుంటే ఒక్కొక్క విద్యార్థిపై 1,25,000 సంవత్సరానికి ఖర్చు పెట్టిండు KCR గారు. ఎంతో మంది విద్యార్థులను ఉన్నత విద్యకై వేరే దేశాలకు పంపించిండు. మాలావత్ పూర్ణ లాంటి అమ్మాయిలను ఎవరెస్ట్ శిఖరాలకు ఎక్కించిండు. ఆర్ఎస్పి సార్ను దీనికి ఇన్ఛార్జ్గా పెట్టి మొత్తం గురుకులాల చరిత్ర మార్చి 1001 విద్యా గురుకులాలను 6,50,000 మంది విద్యార్థులను ఆర్ఎస్పి సార్ చేతిలో పెడితే పండుగలాగా ఒక గురుకులాల సీటు కావాలంటే గతంలో ఎమ్మెల్యే మంత్రుల దగ్గర పోయి పరిగాపులు కావాలి, సార్ మీరు లెటర్లు ఇవ్వండి మాకు గురుకుల సీటు వస్తుందేమో అని. ఇట్లా ఎమ్మెల్యేల ఇంటికాడ మంత్రుల ఇంటికాడ లైన్ కట్టేది. ఇప్పుడు గురుకులాలకు పోవాలంటే తల్లిదండ్రి ఎప్పుడు మా పిల్లలు గురుకులాలు ఉన్నారు, ఎప్పుడు ఏం వార్త వస్తుందో అని చెప్పేసి భయపడుతున్నారు.